శాతవాహన యూనివర్సిటీ పరిధిలోని డిగ్రీ, పీజీ కళాశాలలు నిరవధిక బంద్కు పిలుపునిచ్చాయి. గత మూడేళ్లుగా పెండింగ్ బకాయిలు చెల్లించకపోవడంతో Satavahana University private degree and P G colleges management association SUPMA పిలుపు మేరకు ఇట్టి నిర్ణయం తీసుకున్నారు. నగరంలోని శాతవాహన యూనివర్సిటీలో వీసీ ఉమేష్ కుమార్ కు వినతిపత్రం అందజేశారు. ఎస్యూ పరిధిలోని కళాశాలలు పరీక్షల బహిష్కరణతో పాటు నిరవధిక బంద్కు పిలుపునిచ్చాయని జిల్లా సుప్మా అధ్యక్షుడు వెంకటేశ్వరరావు అన్నారు. గత మూడేళ్లుగా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించకపోవడంతో కళాశాల నిర్వహణ భారంగా మారిందని చెప్పారు. తద్వారా నాణ్యమైన విద్యను అందించలేకపోతున్నామని తెలిపారు. బిల్డింగ్ రెంట్లు కట్టలేక అధ్యాపకులకు జీతభత్యాలు చెల్లించలేకపోతున్నామని వాపోయారు. గత నెల పద్నాలుగవ తేదీ నుండి నిరవధిక బంద్కు పిలుపునిచ్చామని ప్రభుత్వం సుప్మా ప్రతినిధులతో చర్చించి నేటికి ఒక్క రూపాయి కూడా చెల్లించలేకపోయిందన్నారు. గత్యంతరం లేని పరిస్థితుల్లో కళాశాలలను బంద్ చేస్తున్నామని తెలిపారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి పెండింగ్ బకాయిలు తక్షణమే విడుదల చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సుప్మా అధ్యక్షుడు వెంకటేశ్వరరావుతో పాటు ప్రైవేటు డిగ్రీ, పీజీ కళాశాలల యాజమాన్యాలు పాల్గొన్నాయి.
తెలంగాణ రాష్ట్ర ప్రైవేటు డిగ్రీ అండ్ పీజీ కళాశాల మేనేజ్మెంట్ అసోసియేషన్ పిలుపు మేరకు ఈ రోజు నుండి శాతవాహన యూనివర్సిటీలోని పరిధిలోని అన్ని డిగ్రీ అండ్ పీజీ కళాశాలలు నిరవధిక బంద్ మరియు పరీక్షల బహిష్కరణకు వెళ్ళడం జరుగుతుంది. గత మూడు సంవత్సరాలుగా ప్రభుత్వం నుండి రావాల్సినటువంటి రీఎంబర్స్మెంట్ బకాయిలు సక్రమంగా రాలేకపోవడం వల్ల కళాశాల నిర్వహణ అత్యంత భారంగా మారింది. మూడు సంవత్సరాల నుంచి ఎలాంటి ఫీజులు లేకపోవడం వల్ల మేము లెక్చరర్స్ సక్రమంగా జీతాలు ఇవ్వలేకపోతున్నాం, బిల్డింగ్ రెంట్లు కట్టలేక, విద్యార్థులకు నాణ్యమైన విద్యను ఇవ్వలేక ఆర్థిక భారంతో సతమతమవుతున్నాం. గత ప్రభుత్వాన్ని కానీ ఈ ప్రభుత్వం కానీ ఎన్నోసార్లు వెళ్ళి విన్నవించుకున్నాం, మాకు రావాల్సిన బకాయిలు ఇవ్వండి, మేము నాణ్యమైన విద్యను అందిస్తాం, మాకు ఇవ్వాల్సిన బకాయిలు ఇస్తే విద్యార్థులకు నష్టం లేకుండా మంచి విద్యను అందిస్తామని ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా మా ప్రయత్నాన్ని కానీ అదే నిర్లక్ష్య ధోరణి, అదే దాటవేత ధోరణి ఇప్పటి వరకు ఎలాంటి ముందుకు రావడం కానీ మాకు ఎలాంటి రియంబర్స్మెంట్ చెల్లించడం కానీ జరగలేదు.